వర్ధమానశతం హేమంతాం శతము వసంతాం శతమింద్రాగ్నేసవితా బృహస్పతి శతాయుషా విషయం పునర్దు. శతం లేదు, లలిత ఉందా? లలిత వెళ్ళిపోయింది. అప్పుడు వచ్చే శతం హేమంతాం శతము వసంతాం శతమింద్రాగ్నేసవితా బృహస్పతి శతాయుషా విషయం పునర్దు. ఆహార్షత్వా విషత్వా పునర్నాగా పునర్నవ సర్వాంగ సర్వసింధే చ సర్వమాదిత్యతే భిదం సర్వస్యాప్తే సర్వసిద్ధే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. దేవ్యా హంతభోగోస్తు సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. లలితాంబికా మాతాకి
అంటే గ్యారంటీగా పరీక్ష పోతుంది, అనుమానం లేదు. దాంట్లో అనుమానం అయితే లేదు. కాబట్టి ఏం చేస్తావయ్యా అంటే తవాజ్ఞా చక్రస్థం తపన శశి కోటి ద్యుతిధరం హరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యం భక్త్యా రవి శశి శుచీనాం అవిషయే నిరాలోకే లోకే నివసతి భాలోక భువనే. భాలోక భువనే, భా అంటే కాంతి, కాంతి అనేటువంటి లోకమునందు ఆ భువనమునందు ప్రకాశిస్తున్నావు. భాలోక భువనే ఎక్కడండి? ఎక్కడండి అంటే ఆరున్నారు కదండి వీళ్ళు చక్రాలు, ఆరు చక్రాలు ఆరు లోకాలండి. మొదట్లో చెప్పాను, మళ్ళీ మరోసారి చెప్తున్నాను. ఏమిటండి అంటే భూలోక, భువర్లోక, సువర్లోకములు. మధ్యలో ఆరులోకం వదిలేయండి, అవతలేమో జనోలోక, తపోలోక, సత్యలోకములు. మొత్తం ఎన్ని అయ్యాయండి? ఆరు అయ్యాయి. ఏడు లోకాలు ఉన్నాయన్న కదా, ఏడు లోకాల్లో ఒక లోకం వదిలేయమన్నారు. మూడు లోకాలు భూర్భువ సువహ, భూలోక, భువర్లోక, సువర్లోకాలు. మధ్యలో ఆరు లోకాన్ని పక్కన పడేస్తే ఇంకా మూడు ఉన్నాయండి, జనోలోక, తపోలోక, సత్యలోకాలు, ఆరు చక్రాలు అని ఇంతకు ముందు ఓ రోజు చెప్పాను, ఓ రెండో రోజు మూడో రోజు చెప్పాను. కాబట్టి ఇప్పుడు మనం ఆ మధ్యలో వదిలిపెట్టారు ఏమిటి సార్? వదిలేయడం దాన్ని లెక్క పెట్టాలి కదండి. లెక్క పెడతామండి, ఆ లెక్క రావాలి. లెక్క చెప్తూ ఉన్నటువంటి మాస్టారు తెలియనటువంటి దాన్ని ఎక్స్ అనుకో అంటారు. Last answer X is equal to అని చెప్తారు. కానీ ముందే వాడికి అది ఎంతో ఆన్సర్ చెప్పేస్తే వాడు ఏం చేస్తాడు? ఆన్సర్ రాసేస్తాడు, కానీ ఎలా వచ్చిందో తెలియదు. వాడికి లెక్క ఉన్నది, ఆన్సర్ ఉంది, లెక్క ఉన్నది, లెక్కల పుస్తకంలోనే ఆన్సర్లు కూడా ఉన్నాయి. కానీ ఆన్సర్ లెక్క తెలిస్తే కుదరదు. ఎలా వచ్చిందో తెలియాలి, ఆ ఆన్సర్ ఎలా వచ్చిందో తెలియాలి, అది నేర్చుకోవాలి కదండి. ఏమండి లెక్కలు నేర్చుకుంటున్నామండి. లెక్కలు నేర్చుకుంటూ ఉన్నప్పుడు లెక్క ఏమిటో అడిగాము, ఆన్సర్ ఏమిటో చెప్పేసి అయిపోయిందా? కాదు, ఆ లెక్క ఎలా చేసావో చెప్పాలి, స్టెప్ బై స్టెప్. ఒరే ఒక ఏమి చేసావు, దీని నుంచి ఏమి చేసావు, దీని నుంచి ఏమి చేసావు, దీని నుంచి ఇదిగో సార్, రైట్.
స్టెప్పులు ఎక్కడ ఏమైనా తప్పు వేసాడు అనుకోండి, ఏమిటంట, ఒరే చేయడం రాలేదు రా అంటాం. ఆన్సర్ వచ్చేసింది, నీకు లెక్క చేయడం రాలేదంటాం. అందుగురించి మీరు వీడు మహాలోకాన్ని ఎందుకు వదిలేశాడు అని మీకు డౌట్ వస్తుంది. నేను వదిలేదు, అది ఎక్స్. ఆ ఎక్స్ అనేటువంటిది ముప్పై ఆరో శ్లోకంలో అమ్మవారే చెప్తున్నారు. అక్కడే మనం వినాలి. లోకాలోకము, లోకాలోకము అంటే ఏమిటి? ప్రకాశించేది, ప్రకాశించనిది. అంటే భూలోక భువర్లోక సువర్లోకాలు దాటి మనం మహాలోకంలోకి వెళ్ళాం. మహాలోకంలో ప్రకాశం ఉందా? ఉంది. లేదా? లేదు. ఉన్నదా? ఉంది. లేదా? లేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు రిటర్న్ టు భూలోకానికైనా అయిపోవచ్చును, ఫార్వర్డ్ టు తపో సత్యలోకానికైనా అయిపోవచ్చు. ముందుకైనా వెళ్ళొచ్చు, వెనకైనా రావచ్చు. గ్యారంటీగా ముందుకు వస్తాడనే లేదు, గ్యారంటీగా వెనక్కి వెళ్తాడనే లేదు. అందుకు దాన్ని ఏమిటన్నారు? లోకాలోకము అన్నారు. వేదాంతంలో మహర్లోకాన్ని లోకాలోక అంటారు. లోకాలోకము అంటే మహర్లోకము అని అర్థం. అంటే మూడు లోకాలు కింద ఉన్నాయి, భూలోక, భువర్లోక, సువర్లోకాలు. ఈ మూడు అయిపోగానే మహర్లోకంలోకి వెళ్ళాం. ఈ మహర్లోకం నుంచి మీదకి వెళ్తే జనోలోకం, ఇంకా మీదకి వెళ్తే తపోలోకం, ఇంకా మీదకి వెళ్తే సువర్లోకం, సువర్లోకం నుంచి భువర్లోకం, భువర్లోకం నుంచి భూలోకం. అంటే వెనక్కి వచ్చిందా బండి ఇలా అవుతుంది, ముందుకెళ్ళిందా బండి అలా అవుతుంది. తవాజ్ఞాచక్రస్థ తపన శశి కోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యన్ భక్త్యా రవి శశి శుచీనాం అవిషయే. రవి అంటే సువర్లోకం, శశి అంటే అంతరిక్షలోకం, శుచీనాం అగ్నిలోకం. అగ్ని, చంద్రుడు, సూర్యుడు, ఆ మూడు ఆ మూడు కూడా ఏమిటంటే భూర్భువ సువర్లోకాలు. ఇవి అవిషయే, ఇవి ఇంపార్టెంట్ కావు, ఇవి ముఖ్యమైనటువంటివి కాదు. నిరాలోకే అలోకే, నిరాలోకే ఆలోకము అంటే ప్రకాశించేటటువంటిది, అలోకే ప్రకాశించినటువంటిది. చెప్పాను కదా, మహర్లోకము లోకము అవుతుంది, అలోకము అవుతుంది. ఆలోకం అంటే ప్రకాశించేటువంటిది మహర్లోకమే, అప్రకాశంగా ఉండేటువంటిది మహర్లోకమే. అందువలన నిరాలోకే లోకే అంటే మహర్లోకమునందు భాలోక భువనే, ఆ మహర్లోకంలో నివసతి ఉంటున్నావు కదా.
ఆవిడ అక్కడ కూర్చుంటుంది. అక్కడ కూర్చొని ఆవిడ టిక్కులు పెడుతూ ఉంటుంది. ఆ వీడు ఎలిజిబుల్, ముందు క్లాసు పంపించు, వీడు పనికిరాడు, కింద క్లాసు పంపించు. అరవై తొమ్మిదికి ముందర ఆంధ్రప్రదేశ్లోని డిటెన్షన్ సిస్టమ్ అని ఉండేది. ఆరో తరగతి చదివామనుకోండి, ఆరో తరగతిలో పాస్ అయితే ఏడో తరగతిలో పంపించేవాళ్ళు, పోతే ఆరో తరగతిలో ఉంచేవాళ్ళు. అరవై తొమ్మిదికి ముందర అంటే మనలో చాలా మంది ముసలాళ్ళు ఉన్నాం కాబట్టి చెప్తున్నాను. పాపం కుర్రాళ్ళకి అయితే తెలియదు, వాళ్ళకి ఏంటంటే పాస్ అయిపోవడమే తప్పింది అసలు ఫెయిల్ అవడమే తెలియదు. ఎక్కడో టెన్త్ క్లాస్కి వెళ్ళే వరకు పాస్ పాస్ పాస్, టెన్త్ క్లాస్కి వెళ్ళిన తర్వాత ఇంటికి ఓడిపోవడమే. మరి వాడు చదవడు కదా, అక్కడి వరకు చదవడు. ఒక్కసారి చదువుదామంటే రాదు, పరీక్ష పోతుంది, రాదు కదా. అలా ఉండేది కాదు. అరవై తొమ్మిదికి ముందర డిటెన్షన్ సిస్టమ్ అని ఉండేది. డిటెన్షన్ సిస్టమ్ అంటే ఏమిటండి, వాడు ఆరో తరగతి చదివాడు, పాస్ మార్కులు వచ్చాయనుకోండి, అన్ని నలభై ఐదు మార్కులు వస్తే వాడిని ప్రమోట్ చేసేవాడు. వాడికి నలభై కన్నా తక్కువ వచ్చాయనుకోండి వాడిని ఫెయిల్ చేసేసేవాడు, డిటైన్ చేసేవాడు, అంటే అక్కడే ఉంచేసేవాడు. పూర్వం అది ఉండేది. దీన్నే మహర్లోకం అంటారు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడిని డిటైన్ చేయడమా ప్రమోట్ చేయడమా అన్నది అమ్మగారు ఆలోచిస్తారు. అమ్మగారి ప్రకారం వీడు డిటైన్ అయిపోయాడు అనుకోండి, మళ్ళీ సువర్లోకానికి భువర్లోకానికి భూలోకానికి వచ్చేస్తారు. వీడు కానీ పాస్ అయిపోయాడు అనుకోండి, వీడు జనోలోకానికి తపోలోకానికి సత్యలోకానికి పోతాడు. అక్కడే ఈ వెధవపది పరీక్ష ఉంటుంది. ఆ పరీక్ష ఏంటంటే మనం ఇప్పుడు టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్ష అన్నట్టుగా అక్కడ పబ్లిక్ పరీక్ష ఉంటుంది అన్నమాట. ఆలోకలోకం, ఆలోకలోకము అంటే ఆలోకము అంటే దర్శించబడేది, అలోకము అంటే దర్శించబడనిది, దర్శించబడనటువంటిది దర్శించబడేటటువంటిది రెండు ప్రకాశించేటువంటి దాన్ని ఏమిటంటారు? మహర్లోకము అంటారు. నిరాలోకే లోకే భాలోక భువనే, మహర్లోక భువనమునందు నివసతి, అక్కడ నువ్వు నివసిస్తున్నావమ్మా. యమారాధ్యం భక్త్యా రవిశశి శుచీనాం అవిషయే. అమ్మా నిన్ను ఆరాధన చేస్తున్నప్పుడు ఈ గోలంతా ఎందుకమ్మా మాకు? ఈ భూలోకం గోల వద్దు, ఈ భువర్లోకం గోల వద్దు, ఈ సువర్లోకం గోల వద్దు. అంటే ఆరు చక్రాల్లోని భూలోకం అంటే మూలాధారం, భువర్లోకము అంటే స్వాధిష్టానం, సువర్లోకము అంటే మణిపూరం. ఈ మూడు మాకు అక్కర్లేదమ్మా, ఈ మూడు మాకు అవసరం లేదు, ఈ మూడింటితో మాకు సంబంధం లేదు. ఎందుకంటే తపన శశి కోటి ద్యుతిధరం, నువ్వే కొన్ని కోట్ల సూర్య బింబములతో చంద్రబింబములతో సమానమైనటువంటి కాంతుల్ని ధరిస్తూ ఉన్నటువంటి దాన్ని, నువ్వే ప్రకాశిస్తూ ఉన్నటువంటి సూర్య భగవానుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి చంద్ర తేజస్సులాగా ఉన్నాదాన్ని నిన్ను పట్టుకొని మళ్ళీ మేము మూలాధారం అండి, అక్కడేమో భూతత్వం అండి, ఏమండి స్వాధిష్టానం అండి, భవస్తత్వం అండి, ఏమండి మణిపూరకం అండి, అక్కడేమో స్వస్తత్వం అండి. ఏమిట్రా ఈ జడ్డి? ఒరే అక్కడ నీకేమొచ్చి కావలసినంత పెట్టాను రా తినరా అంటే, ఏమండి బాబు స్వామి తెలుగులో ఉంది, ఇటువైపు ఏమో నాకు తెలియదు కానీ సంతర్పణ భోజనానికి పిలిచారట. ఒరే మా ఇంటి దగ్గర వాళ్ళ భోజనానికి రారా అని. అబ్బాయి నేను భోజనానికి రానన్నట అని పెరట్లో గోడ నుంచి గిన్నె పెట్టి కొద్దిగా పులుసు వేయండి అని అడుగుతున్నట. అంటే హాయిగా ఒరే సంతర్పణలో వచ్చి పీకమయ్యా తింటా అంటే ఆ తిండికి రానన్నాడు. పోయి రానన్నవాడు అనేసాడా? పెరట్లో వచ్చి వచ్చి గిన్నె పట్టుకొని నాకు కొద్దిగా పులుసు పోయి మా ఇంట్లో అన్నం ఉన్నా తింటారు. ఏ ఏడుపు ఏమిట్రా ఈ విధంగా తెలివితే అట్లేమిట్రా? ఏదో సందర్భం నీకు ఇక్కడ పెట్టాం, ఏమిటి పెట్టాం? తపన శశికోటి ద్యుతిధరం, సూర్య చంద్రుడు అనేటువంటి వేల వేల కోట్ల కాంతులు అక్కడ నీకు ఎదురుకుండా పెట్టాం. ఒరే నీకు అక్కడ ఎంత కాంతి కావాలో అంత కాంతి పెడితే అది వదిలేసి ఏమండి నాకు మూలాధారం అంటే ఏమిటో చెప్పండి. ఏ ధార ఏ ధార లేదు, ఏ ఆధారము లేదు, అనవసరమైన గోల. ఆ గోలలోకి వెళ్ళకరా. తవాజ్ఞాచక్రస్థం, ఆజ్ఞాచక్రం అంటారు కదండి. మళ్ళీ డౌట్ మనకి. ఆజ్ఞాచక్రం అంటే ఆమె యొక్క ఆజ్ఞకు లోబడి నడిచేది అని అర్థం. ఆజ్ఞాచక్రం అంటే భూమధ్యం ఎందుకంటారంటే ఇవాళ రోజుల్లో అయితే ఇంట్లోని తండ్రి గారు ఒకవేళ ఉన్నా ఆ తండ్రి ఆ నోటితో ఏదైనా చెప్పినా నాయన ఈ పని చేయంటే, నాన్న నీకేం తెలియదు ఊరుకో, don't disturb me అంటాడు కొడుకు. భార్యకి ఇదిగో ఈ పని చేసి పెట్టుకోండి, మీరు నన్ను విసిగించకండి, నా ప్రాణాలు తినేయకండి అంటుంది. ఇవాళ ఇదే మీకు అందరికీ అలవాటైనటువంటిది. ఒక యాభై ఏళ్ళు వంద ఏళ్ల క్రితం అయితే తండ్రి వీధిలోంచి లోపలికి చూశాడు అనుకోండి, చూస్తే మరి మా నాన్నగారు చూస్తున్నారు అంటే పిన్ డ్రాప్ సైలెన్స్. భర్త బొమ్మలో కూర్చున్నాడు, భార్య అలా పనిచేసుకోవడమే కానీ నోటంట మాట అన్నటువంటిది అసలు ఎలా ఉంటుందో తెలియదు ఆవిడికి. నోటంట మాట ఎలా ఉంటుందో ఆవిడికి తెలియదండి. అమ్మా పూర్వకాలం, ఇప్పుడు కాదు. అప్పట్లో వాకట్లో వాకట్లో వాడు కూర్చుంటే ఎవరితోనో వాడు కుర్చీ టపాలు కొడుతూ ఉంటాడు ఆ యజమాని. ఒకవేళ వాడికి నష్టం ఏదైనా అనిపించిందనుకో, ఇంట్లో చప్పుడు అయిందనుకో, ఇలా లోపలికి ఒకసారి చూశారంటే ఇంట్లో వాడు సర్దిసుకోవాలి. అంటే చూస్తాడు, వాడే మాట్లాడు, వాడి నోటంటే మాట్లాడు. తవాజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుందమ్మా? భూమధ్యంలో ఉంటుంది. భూమధ్యంలో ఉండే ఆజ్ఞాచక్రం అంటే అంతే. అంటే వాడి కనుబొమలు వాడి కళ్ళు ఆజ్ఞాపిస్తాయి. అమ్మవారి యొక్క కళ్ళు అమ్మవారి యొక్క కనుబొమలు మన ఆజ్ఞాపిస్తాయి అన్నమాట. ఆజ్ఞాచక్రం అంటే ఆజ్ఞ కాదు, అలా అమ్మవారు మన వైపు చూశారంటే అయిపోయింది, మన మన పరీక్ష పాస్ అయ్యామో పోయామో మనకి తెలియదు. తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటి ధరం పరం శంభుం వందే. అమ్మా, దానికన్నా పరమైనటువంటి ఈశ్వరుడికి ఓ నమస్కారం చేస్తున్నానమ్మా. పరిమిళిత పార్శ్వం పరచిత, పరచిత పరమైనటువంటి ఆనంద స్వరూపము.